ఏమండోయ్, ఇలా కొత్త నోట్లతో అమ్మవారిని అలంకరించి తర్వాత అలంకరణ పూర్తయిన తర్వాత ఆ డబ్బులు ఏం చేస్తారో, అసలు ఈ అలంకరణ ఎక్కడ జరిగిందో, ఎలా జరిగిందో మీకు ఈ వీడియోలో చూపిస్తూ వివరిస్తాను. వచ్చేయండి మరి. ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయం శ్రీ పుంతలో ముసలమ్మ అమ్మవారి ఆలయం అండి. ఈ ఆలయం వచ్చి తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి పక్కనే ఉన్న పూల కడియపులంకకి పొలిమేరలో ఉంటుందండి ఈ అమ్మవారి ఆలయం. ఈ ఆలయంలోని ప్రతి సంవత్సరం అంటే సంవత్సరం పొడవునా వచ్చే పండుగల్లో ఒకసారి అమ్మవారికి స్వీట్ల అలంకరణ, ఒకసారి ఇలా కొత్త నోట్లతో అలంకరణ, దీపాలంకరణ, నూట ఎనిమిది రకాల జాతులతో పుష్పాలంకరణ, తల్లిదండ్రుల పూజలు, ఇలాగా చాలా వినూత్నమైన ప్రజలకు ఉపయోగపడే విధంగా అలంకరణలు పూజలు జరిపిస్తూ ఉంటారండి ఆ కమిటీ వారు. ఈసారి శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని ప్రజలందరూ చేసుకునే ఈ క్రమంలో ఈ మంచి రోజుని అమ్మవారికి కొత్త నోట్లతో ధనాలంకరణ చేశారండి. సుమారుగా ఇరవై నుంచి ఇరవై రెండు లక్షల రూపాయలు కొత్త నోట్లతో, కొన్ని పాత నోట్లు కూడా ఉన్నాయనుకోండి. పాత అంటే ఒక రూపాయి రెండు రూపాయల నోట్ల కట్టలు కూడా సేకరించి అమ్మవారికి ధనాలంకరణ చేశారండి. అమ్మవారిని ధనలక్ష్మి రూపంలో చాలా చక్కగా అత్యద్భుతంగా మీరు ఎప్పుడూ చూడని విధంగా అమ్మవారిని అలంకరించారండి. చూసారు కదా, ఈ ఏనుగులు ఏనుగుల చుట్టూ ఐదు వందల రూపాయల నోట్లు, రెండు వందల రూపాయల నోట్లతో ఎంతో అద్భుతంగా అలంకరించడం మీరు చూసే ఉంటారు. ఈ అలంకరణకి డబ్బు అయితే ఇరవై లక్షలు దాటినా శ్రమ అయితే ఇరవై నాలుగు మంది రెండు రాత్రులు ఒక పగలు చాలా వ్యయ ప్రయాసాలు కోర్చి పోలీసు వారి పహారాలో ఇక్కడ అలంకరణ చేయడం ఒక గొప్ప విశేషం అండి. ఈ అమ్మవారికి ఒక మహత్యం ఉందండి. ముఖ్యంగా ఈ అమ్మవారి ఆలయం అయితే కడియపులంక శివారు అంటే కడియపులంక పొలిమేరలో ఉంటుందండి. మీకు గుర్తుందో లేదో చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు. ఏం చెప్పారంటే, మనం ఏదైనా పని మీద బయటికి వెళుతున్నప్పుడు ఖచ్చితంగా గ్రామ పొలిమేరలో ఉన్న మీ గ్రామ దేవతని దర్శించుకుని వెళ్ళాలి అని. అలాగే మా గ్రామ ప్రజలందరూ అటువైపు అంటే రాజమండ్రి వైపు వెళ్ళినప్పుడు ఏ పని మీద వెళ్ళినా అమ్మవారిని దర్శించుకుని వెళ్ళటం వల్ల ఆ పని సమర్థవంతంగా వందకి వంద శాతం పూర్తయిందనే మా ప్రజలందరూ నమ్ముతారండి, మా గ్రామ భక్తులు ప్రజలందరూ కూడా. ఇంతకన్నా ఇంకో గొప్ప విషయం ఏంటంటే అంటే ఈ అమ్మవారి గుడి దగ్గర ప్రతి శుక్రవారం హారతులు అమ్మవారికి సమర్పిస్తారండి. అంటే ఒక కుటుంబీకులు ఆ రోజు పులిహార నైవేద్యాలు సమర్పించి పూలు పళ్ళతో ఎవరి శక్తి కొలది వారు అమ్మవారికి హారతులు సమర్పిస్తారండి. అంటే కుంభహారతి, కర్పూర హారతి, ఇలాగ హారతులు ఎన్ని రకాలు అంటే అన్ని రకాలు హారతులు సమర్పిస్తారు. ఈ హారతులు సమర్పించిన ప్రతి ఒక్క కుటుంబం వాళ్ళ దోషాలు తొలగిని అని చెప్పడం ఇది ముఖ్యంగా మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా నేను అక్కడ హారతులు సమర్పించడం వల్ల నా దోషాలు తొలగినాయి అన్నవారే కానీ నాకు ఎటువంటి ఉపయోగం లేదన్నవారు ఎవరు లేరు. అంటే అమ్మవారి మహత్యం గురించి చెప్పాలి అన్నది నా ఉద్దేశం అండి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, మనం ఇక్కడ అమ్మవారికి వస్త్రాలు సమర్పించామనుకోండి, ఈ వారం ఈ వారం వస్త్రాలు అమ్మవారికి కట్టిన వస్త్రాలు, నెక్స్ట్ వారం వస్త్రాలు సమర్పించే భక్తులకు ఆ అమ్మవారి వస్త్రాలు ఇవ్వడం చాలా నాకు బాగా నచ్చిన అంశం అండి అది. అంటే ఈ వారం మనం పూజ చేసుకున్నాం, అమ్మవారికి వస్త్రాలు ఇచ్చాం, వచ్చే వారం వేరే వాళ్ళు వచ్చారు, ఈ వస్త్రాలు అమ్మవారికి కట్టిన వస్త్రాలు వాళ్ళకి ఇస్తారు, వాళ్ళు ఇచ్చిన వస్త్రాలు ఆ తర్వాత వారం వాళ్ళకి ఇస్తారు. అది నాకు చాలా బాగా నచ్చిందండి ఆ విధానం. ముఖ్యంగా ఇప్పుడు చాలామందికి ఉన్న ప్రశ్న ఏంటంటే, డబ్బుతో అలంకరణ చేశారు కదా, ఈ డబ్బు ఎక్కడిది, ఆ డబ్బు ఏం చేస్తారు? నిజానికి గ్రామంలో ఉన్న భక్తులందరూ ఎవరు తోచిన విధంగా వాళ్ళు నేను వంద రూపాయలు ఇస్తాను, నేను వెయ్యి రూపాయలు ఇస్తాను, నేను ఐదు వేలు ఇస్తాను అని ఎవరి శక్తి కొలిది వాళ్ళు ఈ అలంకరణకి డబ్బుని అరేంజ్ చేస్తారండి. ఈ అరేంజ్ చేసిన డబ్బుని వారు బ్యాంకు వారు లేదు ఎవరన్నా ఫైనాన్స్ కంపెనీ వారితో సంప్రదించి వారి దగ్గర పాత నోట్లను ఇచ్చి కొత్త నోట్లు తీసుకుంటారండి. తీసుకుని అమ్మవారికి అలంకరిస్తారు. ఇప్పుడు ఈ అలంకారం అయితే మూడు రోజులు ఉంటుంది. మూడు రోజులు పూర్తయిన తర్వాత ఈ అలంకారం ప్రజల దర్శనార్థం ఉంచి అలంకరణ పూర్తయిన తర్వాత, దర్శనాలు కూడా పూర్తయిన తర్వాత ఆ మూడో రోజునో నాలుగో రోజునో ఆ అమౌంట్ అంతటిని ఎవరి అమౌంట్ ఎంత ఇచ్చారో రాసుకుంటారు కదండి. ఆ రాసుకున్న ప్రకారం ఎవరి అమౌంట్ వాళ్ళకి అందంగా అందజేస్తారండి. కాకపోతే ఈ మూడు రోజులు ఆ కమిటీ వారికి మాత్రం నిద్ర నిప్పులు ఉండవండి. ఎందుకంటే డబ్బుతో కూడిన వ్యవహారం కదండి. అంటే అందరూ మంచివాళ్ళు అందరూ చెడ్డవాళ్ళు అని చెప్పాలని ఉద్దేశం కాదు, ప్రతి విషయానికి మంచి చెడు ఉంటాయి కదండి. ముఖ్యంగా ఈ అలంకరణ అయితే మా ఊరు పాటంశెట్టి రాజేష్ అనే అబ్బాయి ఆధ్వర్యంలో ఈ కమిటీ వారి సహకారంతో చెప్పాను కదండి, మూడు రోజుల పాటు ఈ అలంకరణ చేశారండి. అలంకరణ అయితే చాలా అద్భుతంగా ఉంది కదా. చూశారు కదా మా అమ్మవారిని. మా అమ్మవారిని మీరు చూడటమే కాకుండా చూడలేని, మన ఊరు రాలేని మీ ఫ్రెండ్స్ ఎవరైనా వేరే ఊర్లో ఉంటే వారికి షేర్ చేయండి. మాకు ఒక లైక్ ఇస్తే ఇలాంటి వీడియోలు చేయడానికి మాకు ఎంతో సహకారంగా ఉంటుంది. వీడియో మీద ఉన్న అభిప్రాయాలను ఏమైనా ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా వీడియోని మాత్రం ఒక పది మందికి, ఒక్కొక్కరు ఒక పది మందికి షేర్ చేస్తే చూడలేని మీ స్నేహితులు, బంధువులు వాళ్ళు ఈ వీడియో చూసి అమ్మవారిని దర్శించుకుంటారని మా చిన్న ప్రయత్నం అండి. ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన ఆ కడియపులంక పుంతలో ముసలమ్మ కమిటీ వారికి నా తరపున, మా లావణ్య తరపున, మన ఫాలోవర్స్ అందరి తరపున ధన్యవాదాలు.